హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్పోకెన్ ఇంగ్లీష్ మనోహర్. ఈజీగా ఇంగ్లీష్ నేర్చుకొని పర్ఫెక్ట్గా మాట్లాడడానికి nineteen patterns are the best method అని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. మనం డైలీ లైఫ్లో యూజ్ చేసే హండ్రెడ్ సింపుల్ వర్బ్స్ని నైన్టీన్ ప్యాటర్న్స్లో మీనింగ్ఫుల్గా ఫామ్ చేయగలిగితే you can speak in English easily and perfectly. Me learning మరింత ఈజీ కావడానికి నేను ఇప్పుడు ఫైవ్ వర్బ్స్ తీసుకుని వాటిని నైన్టీన్ ప్యాటర్న్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Please listen to me carefully. ఆ ఫైవ్ వర్బ్స్ ఏమిటంటే, the first one is attend, attend. Second one buy, third one come, fourth one do, fifth one eat. ఈ ఫైవ్ వర్బ్స్ని ముందు ఫస్ట్ ప్యాటర్న్ అయినటువంటి have టుతో యూజ్ చేస్తున్నాను. Look here. For example, I have to attend. I have to attend దీని మీనింగ్ నేను హాజరు కావాలి. I have to attend అంటే నేను హాజరు కావాలి. Suppose I have to attend that function, I have to attend that function అన్నామనుకోండి, దీని మీనింగ్ ఏమిటంటే నేను ఆ ఫంక్షన్కి హాజరవ్వాలి, నేను ఆ ఫంక్షన్కి అటెండ్ కావాలి. I have to attend that function. అలానే I have to buy, I have to buy అంటే నేను కొనాలి. I have to buy అంటే నేను కొనాలి. Suppose I have to buy sweets, I have to buy sweets దీని మీనింగ్ నేను స్వీట్స్ కొనాలి, నేను స్వీట్స్ కొనాలి. I have to buy sweets. అలానే I have to come, I have to come దీని మీనింగ్ నేను రావాలి. I have to come అంటే నేను రావాలి. Suppose I have to come here, I have to come here దీని మీనింగ్ నేను ఇక్కడికి రావాలి. I have to come here, నేను ఇక్కడికి రావాలి. అలానే I have to do, I have to do అంటే నేను చెయ్యాలి. I have to do అంటే నేను చేయాలి. I have to do this work, I have to do this work నేను ఈ పని చెయ్యాలి, నేను ఈ పని చెయ్యాలి. I have to do this work. అలానే I have to eat. I have to eat, నేను తినాలి. I have to eat, నేను తినాలి. Suppose I have to eat fruits. I have to eat fruits. దీని మీనింగ్ నేను ఫ్రూట్స్ తినాలి. నేను ఫ్రూట్స్ తినాలి. I have to eat fruits. ఇప్పుడు మళ్ళీ చూడండి, I have to attend, నేను హాజరు కావాలి. I have to buy, నేను కొనాలి. I have to come, నేను రావాలి. I have to do, నేను చెయ్యాలి. I have to eat, నేను తినాలి. Have you understood? Very good. Now the second pattern, don't have to. Don't have to. Don't have to అంటే చెయ్యాల్సిన అవసరం లేదు. Don't have to అంటే చెయ్యాల్సిన అవసరం లేదు. For example, I don't have to attend. I don't have to attend. దీని మీనింగ్ నేను హాజరు కావాల్సిన అవసరం లేదు. అలానే I don't have to buy. I don't have to buy, నేను కొనాల్సిన అవసరం లేదు. I don't have to come. I don't have to come, నేను రావాల్సిన అవసరం లేదు. I don't have to do. I don't have to do, నేను చెయ్యాల్సిన అవసరం లేదు. I don't have to eat. I don't have to eat, నేను తినాల్సిన అవసరం లేదు. Now the third pattern, must or should. Must or should. Must or should అంటే తప్పకుండా చేయాలి, తప్పకుండా చేయాలి. For example, I must attend. I must attend, నేను తప్పకుండా హాజరవ్వాలి. I must buy. I must buy, నేను తప్పకుండా కొనాలి. I must come, నేను తప్పకుండా రావాలి. I must do, నేను తప్పకుండా చేయాలి. I must eat, నేను తప్పకుండా తినాలి. The fourth one, should not. Should not అంటే చేయకూడదు. I should not attend, నేను హాజరు కాకూడదు. I should not buy, నేను కొనకూడదు. I should not come, నేను రాకూడదు. I should not do, నేను చేయకూడదు. I should not eat, నేను తినకూడదు. Now the fifth structure, can. Can అంటే చేయగలను. For example, I can attend. I can attend, నేను హాజరు కాగలను. I can buy, నేను కొనగలను. I can come, నేను రాగలను. I can do, నేను చేయగలను. I can eat, నేను తినగలను. Now the next structure, cannot. Cannot అంటే చేయలేను. కెనాట్ అంటే చేయలేను.
I cannot attend, నేను హాజరు కాలేను. I cannot buy, నేను కొనలేను. I cannot come, I cannot come, నేను రాలేను. I cannot do, నేను చేయలేను. I cannot eat, నేను తినలేను. I cannot eat, నేను తినలేను. Now the next pattern could. Could అంటే చేయగలిగాను. I could attend, నేను హాజరు కాగలిగాను. I could buy, నేను కొనగలిగాను. I could come, నేను రాగలిగాను. I could come అంటే నేను రాగలిగాను. I could do, నేను చేయగలిగాను. I could eat, నేను తినగలిగాను. Now the next pattern could not. Could not అంటే చేయలేకపోయాను. I could not attend, నేను హాజరు కాలేకపోయాను. I could not buy, నేను కొనలేకపోయాను. I could not come, నేను రాలేకపోయాను. I could not do, నేను చేయలేకపోయాను. I could not eat, నేను తినలేకపోయాను. ఓకే, రైట్. అలానే now the next pattern want to. Want to want to అంటే చెయ్యాలనుకుంటున్నాను. వాంట్ టు అంటే చెయ్యాలనుకుంటున్నాను. For example, I want to attend అన్నామనుకోండి. I want to attend, నేను హాజరు కావాలనుకుంటున్నాను. I want to buy, నేను కొనాలనుకుంటున్నాను. I want to come, నేను రావాలనుకుంటున్నాను. I want to do, నేను చెయ్యాలనుకుంటున్నాను. I want to eat, నేను తినాలనుకుంటున్నాను. Now the next pattern wanted to. Wanted to అంటే చెయ్యాలని అనుకున్నాను, అనుకున్నాను. I wanted to attend, నేను హాజరు కావాలని అనుకున్నాను. I wanted to buy, నేను కొనాలని అనుకున్నాను. I wanted to come, నేను రావాలని అనుకున్నాను. I wanted to do, నేను చెయ్యాలని అనుకున్నాను. I wanted to eat, నేను తినాలని అనుకున్నాను. Now the next pattern don't want to. Don't want to don't want to అని అంటే చేయదలుచుకోలేదు. I don't want to attend, నేను హాజరు కాదలుచుకోలేదు. I don't want to buy, నేను కొనదలుచుకోలేదు. I don't want to come, నేను రాదలుచుకోలేదు. I don't want to do, నేను చేయదలుచుకోలేదు. I don't want to eat, నేను తినద నేను తినదలుచుకోలేదు. These are the eleven structures. Now the next pattern, twelfth one, simple present. Simple present simple ప్రజెంట్లో just అలవాటుగా రొటీన్గా చేసే పనుల్ని మనం ఎక్స్ప్రెస్ చేస్తాం. For example, I attend. I attend అంటే నేను హాజరవుతుంటాను. For example, I attend all the functions అన్నామనుకోండి, నేను అన్ని ఫంక్షన్స్కి అటెండ్ అవుతుంటాను అని చెప్పడము. I attend all the functions. I buy, దీని మీనింగ్ నేను కొంటుంటాను, అంటే నాకు కొనే అలవాటు ఉంది. For example, I buy fruits, నేను ఫ్రూట్స్ కొంటుంటాను. I buy fruits. I come, నేను వస్తుంటాను. I come here, నేను ఇక్కడికి వస్తుంటాను. I do, నేను చేస్తుంటాను. I do అంటే నేను చేస్తుంటాను. I eat అంటే నేను తింటుంటాను. I eat అంటే నేను తింటుంటాను. వెల్, అలానే సింపుల్ ప్రజెంట్ నెగిటివ్లో look here, I do not, I do not attend, నేను హాజరు కాను. I do not by, నేను కొనను, నాకు కొనే అలవాటు లేదు అని చెప్పడానికి I do not buy. I do not come, నేను రాను, జనరల్గా రాను. I do not come, I do not come. అలానే I do not do, నేను చెయ్యను, చేసే అలవాటు నాకు లేదు. I do not do. I do not eat, నేను తినను, జనరల్గా నేను తినను. I do not eat. Okay, right. Now the next pattern is present continuous tense. Present continuous. For example, I am attending. I am attending, నేను హాజరవుతున్నాను. I'm buying, నేను కొంటున్నాను. I'm coming, నేను వస్తున్నాను. I'm doing, నేను చేస్తున్నాను. I'm eating, నేను తింటున్నాను. Now the next pattern, present continuous negative. I'm not attending, నేను హాజరు కావట్లేదు. I'm not buying, నేను కొనట్లేదు. I'm not coming, నేను రావట్లేదు. I'm not doing, నేను చేయట్లేదు. I'm not eating, నేను తినటం లేదు. Now the next pattern, simple past. Simple పాస్ట్లో వెర్బ్ టూని అప్లై చేస్తాం. For example, look here, I attended. I attended, నేను హాజరయ్యాను. I attended. I bought, buy past tense bought. I bought, నేను కొన్నాను. I came, నేను వచ్చాను. I came, come past tense came. I came, నేను వచ్చాను. I did, డూకి past tense did. I did, నేను చేశాను. I ate, I ate, నేను తిన్నాను. Now the next pattern, simple past negatives. ఈ నెగిటివ్ ఫామ్ చేయడానికి జస్ట్ సబ్జెక్ట్ తర్వాత did not apply చేసి నెక్స్ట్ వెర్బ్ వన్ యూజ్ చేస్తాం. For example, I did not attend. I did not attend, నేను హాజరు కాలేదు.
I did not buy, నేను కొనలేదు. I did not come, నేను రాలేదు. I did not do, నేను చేయలేదు. I did not eat, నేను తినలేదు. అలానే next pattern simple future. Simple future. Look here. I will attend, నేను అటెండ్ అవుతాను, నేను హాజరవుతాను. I will buy, నేను కొంటాను. I will come, నేను వస్తాను. I will do, నేను చేస్తాను. I will eat, నేను తింటాను. Now the last pattern, simple future negative. For example, I will not attend, నేను హాజరు కాను. I will not buy, నేను కొనను. I will not come, నేను రాను. I will not do, నేను చెయ్యను. I will not eat, నేను తినను. Okay, so my dear friends, these are the five verbs with nineteen patterns used meaningfully. So my dear friends, now I hope uh, you have uh, clearly understood the value of uh, the nineteen patterns, the value of nineteen patterns in spoken English. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you one and all. Me Spoken English Manohar.